పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం అమలు కాని దొంగ హామీలతో కాంగ్రెస్పై మొదలైన వ్యతిరేకత వచ్చింది అన్నారు. బీఆర్ఎస్తోనే సంక్షేమం అంటున్న ప్రజానీకం రాబోయే ఎన్నికల్లో కారు గుర్తుకే ఓటేయాలని కోరుకంటి చందర్ కోరారు. సాధ్యం కాని అమలుకు నోచుకొని దొంగ హామీలతో ప్రజలను మభ్యపెట్టి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వంను ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు, రామగుండం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ అన్నారు. బుధవారం రామగుండం నియోజకవర్గ పరిధిలోని అంతర్గాం మండలం ముర్మూర్, ఎగ్లాస్పూర్ గ్రామాలలో ఉపాధి హామీ కార్మికులను కలుసుకొని మాట్లాడారు. ఈ సందర్భంగా కోరుకంటి చందర్ మాట్లాడుతూ,
ఓట్లు అడిగినప్పుడు ఇవి చేస్తానన్నావు, మాకు ఆశ చూపినావు, ఆశావానికి మేము నమ్మినాం, నిన్ను నమ్మి నీకు ఓట్లు వేసినాం, నువ్వు ఎందుకు మోసం చేస్తున్నావు? ఈ మోసానికి ఎలా మోసం చేయకుండా మాకు వచ్చే రోజుల నుంచి మా పైసలు వేయి, మా రుణమాఫీ చేయని మనం అడిగితే ఉల్టా సీదా మాట్లాడుతున్నారు. వీళ్ళకు సరి అయినటువంటి బుద్ధి చెప్పేటువంటి సమయం. ఎందుకంటే మీరు కార్యకర్తలు చేసుకునేటోళ్ళు, కొట్లాడేటోళ్ళు కాదు.
ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ అమల నారాయణ, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.